కొత్త సంవత్సరాన్ని అందరూ సెలబ్రేట్ చేసుకునేకి సిద్ధపడుతూ ఉన్నారు. కొత్త సంవత్సరం వేళ రకరకాల నిర్ణయాలు తీసుకుంటారు, వ్యక్తిగత నిర్ణయాలతో పాటు మరికొన్ని నిర్ణయాలు కూడా. ఈ క్రమంలో బాధ్యత గల ఆంధ్రప్రదేశ్ పౌరులుగా నేను, మీరు, మనందరం కోరుకోవాల్సింది ఒకటే. ఆంధ్రప్రదేశ్లో రాజకీయానికే కాదు, ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలకు కూడా, ఆంధ్రప్రదేశ్లో పత్రికల ముసుగులు, ఆంధ్రప్రదేశ్లో టీవీ ఛానళ్ళ ముసుగులు, ఆంధ్రప్రదేశ్లో నిజం చెప్పాలి అంటే కొందరి మనుషుల మెదళ్లకు కూడా మురికి పట్టేసింది, పూర్తిగా మురికి పట్టింది. ఆ మురికి ప్రజాస్వామ్యాన్ని మురికి పట్టిస్తుంది, ఆ మురికి రాజ్యాంగానికి మురికి పట్టిస్తుంది, ఆ మురికి చట్టాలకు పట్టిపోయింది. ఈ మురికి అనేది అన్నిటికీ పాకిపోయి ఓవరాల్గా సమాజాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా డిస్టర్బ్ చేసే పరిస్థితి వస్తుంది. నిజంగానే చాలామందిని ఈ మురికి భయపెడుతూ ఉంది, చాలా దారుణమైన మురికి పట్టింది. అంటే వ్యవస్థ వ్యవస్థలాగా లేదు, చట్టం చట్టంలాగా లేదు, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంగా లేదు, రాజ్యాంగం అనేది సక్రమంగా అమలవ్వడము లేదు, ప్రభుత్వాలు ప్రజలందరినీ కూడా సమానంగా చూడడం లేదు, రాజకీయం అనేది విధానపరమైనటువంటి చర్చ వైపు జరగడం లేదు, చట్టసభలు అనేటివి చర్చించడానికి వేదికలుగా లేకుండా పోతూ ఉన్నాయి. కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ విధులను మర్చిపోయి భాష ప్రయోగిస్తున్నారు. కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ విధులను కాకుండా వేరే ఎంతో అనవసరమైన దాంట్లో వేలు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. రకరకాలుగా మీరు దేనైనా చూడండి, రాజకీయ కోణంలో చూడండి, వ్యవస్థల కోణంలో చూడండి, వ్యక్తుల కోణంలో చూడండి, మొత్తం మురికి. ఆ మురికి అనేది కొత్త సంవత్సరంలో అయినా కనుక వదులుతుందా లేదా ఆ మురికి మరింత ముదురుతుందా అన్నది డెఫినెట్లీ కనుక ఒక కీలకమైన ప్రశ్న. 2026 ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా చాలా కీలకం. ఎందుకనంటే ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా నడి మధ్యలోకి రాబోతూ ఉన్నారు. నడి మధ్యలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళకు వాళ్ళు బేరీజ్ వేసుకొని వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా మాది political governance, political governance, political governance అని చెప్పి అనుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ పొలిటికల్ గవర్నెన్స్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉందో మనకు కనిపిస్తూ ఉంది. చట్టం సమంగా కాదు, రవ్వంతా కూడా బ్యాలెన్స్డ్గా వర్క్ అవ్వడం లేదు, రవ్వంతా కూడా ఎక్కడా సిస్టంలో సిస్టమ్ లాగా పనిచేయడం లేదు. పాలక పార్టీలో అధికార కూటమిలో ఉన్న వాళ్ళు కొందరి శ్రేణులు వాళ్ళు కూడా అసహనానికి గురయ్యే పరిస్థితి ఉంది. కేవలం ఎవరినో కొందరిని శాడిస్టులను, కొందరిని ద్వేషపూరితమైన వ్యక్తులను సాటిస్ఫై చేయడం కోసము లేదా ఎవరి మీద కక్ష తీర్చుకోవడం కోసం మాత్రమే ప్రభుత్వాలు అండ్ వ్యవస్థలను ఉపయోగించుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇది మారాలి. రాజకీయం రాజకీయంలాగా ఉండాలి, విమర్శకు సద్విమర్శ ఉండాలి, అర్థవంతమైన చర్చలు జరగాలి. సో కక్షపూరిత రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్ అనేది నెలవు ఉండకుండా ఉండాలి. అర్థవంతమైనటువంటి చర్చలు జరగాలి ఎక్కడైనా, ఏ అంశం మీదైనా కూడా.
ప్రజా వ్యతిరేకతను ప్రభుత్వాలు గుర్తించగలగాలి. ప్రజా వ్యతిరేకతను ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకొని ఏమంటారు ఆ పరిస్థితులు రావాలి. ప్రతిదాన్ని కూడా ఎదురుదాడితోనే కొట్టి అవతల పడేయడము, మన పత్రికలు మన టీవీ ఛానల్ ఉన్నాయి వాళ్ళతో ఎదురుదాడి చేయించేద్దామను, వాళ్ళతో ఇబ్బంది పెట్టేద్దామను, రకరకాల ఇది మారాలి. ఫస్ట్ పౌరుల స్వేచ్ఛ కాపాడబడాలి, పౌరుల హక్కులు కాపాడబడాలి. ప్రతి పౌరుడికి గౌరవంగా జీవించే హక్కు ఈ దేశ రాజ్యాంగం కల్పించబడింది. ఫస్ట్ అది కాపాడబడాలి. కక్షపూరిత రాజకీయాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండనే ఉండకూడదు. సో ప్రతిదీ కనుక మురికి బట్టే కనిపిస్తూ ఉంది. మీరు ఏ వ్యవస్థనైనా చూడండి, మొత్తం మురికే కనిపిస్తూ ఉంది. ఈ మురికి వదలాలి అని చెప్పి ఆ మురికి కొందరు మురికి పట్టిన వాళ్ళకు మంచిగానే అనిపించవచ్చు. ఆ మురికి మురికి పట్టిన వాళ్ళకు మురికి ఆ కంపెనీ వాళ్ళు పెద్ద పర్ఫ్యూమ్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. సో డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలకు మురికి పట్టి, రాజకీయాలకు మురికి పట్టి, ఓవరాల్గా సమాజానికి మురికి పట్టి ఆ మురికి మరింత మందికి పాకిపోయే పరిస్థితి ఉంది. నిజంగా మురికిని అలాగే ఉంచితే మురికి మళ్ళీ ముదురుతూ పోతుంది. ఆ తర్వాత పాత మరకలు పడిపోయి అంతా ఎన్నిసార్లు వాషింగ్ మిషన్లు వేసి ఉతికినా బండకేసి కొట్టినా పోదు అంటారు కదా. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వివిధ విభాగాలకు, వివిధ వ్యవస్థలకు, వివిధ రకాలుగా కనిపిస్తున్న మురికిని కనుక ముదిరిపోకముందే క్లీన్ చేసుకోకపోతే డెఫినెట్లీ రాష్ట్రం నష్టపోతుంది. మనందరం ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.